హలో, నమస్తే ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే మా విలేజ్లో వచ్చాము. మా విలేజ్లో ఒక పాపకి బాగాలేదు అని. ఎప్పటి నుంచి బాగాలేదు పాపకి?
మా పాపకి పుట్టి 2 సంవత్సరాలు అయితే బాగానే ఉంది. ఆ తర్వాత అప్పటి నుంచి బాగాలేకపోతే చిన్నది గాలవలకి వచ్చిన తర్వాత పాప సీరియస్ అనేది బాగా పెరిగిపోయి 8 సంవత్సరాలు అవుతుంది, కానీ ఇప్పటి వరకు తగ్గటం లేదు.
ఎంత చదువుతుందండి?
మూడో తరగతి చదువుతున్నది.
హాస్పిటల్స్కి తీసుకెళ్తున్నారా?
హాస్పిటల్కి అయితే మా ప్రయత్నం ఎన్నో చేసే దానికి ఆయింట్మెంట్ అయితే వాడడం జరగడం, మళ్ళీ రావడం, తగ్గడం, రావడం అవుతుంది.
కేజీహెచ్ గట్రా తీసుకెళ్లారా?
కేజీహెచ్కి అయితే తీసుకెళ్ళలేదు. అలాగే మాకు కలిగి ఉన్న స్తోమతను బట్టి దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళాం, కానీ దూరంలో ఉన్న హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళలేదు. డాక్టర్స్ కూడా చాలా మంది చెప్పారు, మీరు కేజీహెచ్కి తీసుకెళ్ళండి అంటే మేము ఇప్పుడు ఆర్థిక విషయంలో చాలా వెనుకబడిన వాళ్ళము, నిరుపేద కుటుంబం మాది. నొప్పి అయితే రావడం అవుతుంది, కానీ ఇప్పుడు ఆ నొప్పి దానికి అలవాటు అయిపోయి కొంచెం నొప్పి అయితే బాగా వస్తుంది. ఒక నిద్ర కూడా ఉండదు సరిగా, తిండి కూడా సరిగా తినదు. స్టార్టింగ్ అయితే మెడ నుంచి ఎడమ వైపు, మెడ చుట్టూన, ఈ చెస్ట్ దగ్గర, ఇప్పుడు కింద నడుము నుంచి కింద దగ్గర అన్ని దగ్గర ఇది వచ్చి
ఇబ్బందితో ఉన్నారు అన్నయ్య వాళ్ళైతే. ఈ దగ్గర ఉన్న ట్రైబల్ హాస్పిటల్స్కి అయితే తిప్పారంట. కేజీహెచ్కి తీసుకెళ్ళడానికి అయితే అమౌంట్ ఉండాలి కదా. మరి చిన్నబాబు పార్వతీపురం మన్యం జిల్లా నుంచి అమౌంట్ అయితే ఇచ్చారు. చాలా thank you so much, brother. Tablets కానీ ఏదో ఒక మందులు తీసుకొచ్చి పాపకు పెట్టండి అన్నయ్య. అలాంటివి. బాగా చదువుకోమ్మా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి.